హాయ్ పిల్లలు, నేను మీ రాఘవ మాస్టారు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుతుకులూరు, అనపర్తి మండలంలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మీకు పంజాబ్ రాష్ట్రంలో జరిగిన ఒక దుర్ఘటనగా భావించే జలియన్ వాలాబాగ్ సంఘటనను కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా గారు ఖండ కావ్యాలు పేరుతో రాసినటువంటి పద్యాలలో కొన్ని పద్యాలను ఈ పాఠ్యాంశం ద్వారా బోధించుకోవడం జరుగుతుంది. శ్రద్ధగా వింటారా మరి?
పిల్లలు, ఈ రెండవ భాగంలో మనం చెప్పుకోబోయే ముఖ్యాంశాలు నాలుగవ పద్యం నుంచి పదకొండవ పద్యం వరకు పద్యాలు, వాటి యొక్క భావాలు తెలుసుకుందాము. అదేవిధంగా ఆ పద్యాలపై కొన్ని కృత్యాలు కూడా నేర్చుకుందాము.
పిల్లలు, ఈ పాఠ్యాంశం యొక్క అభ్యసన లక్ష్యాలు చూడండి. భారత వీరుల పరాక్రమాలను వివరిస్తారు. భారతీయ సైనికుడి పరాక్రమాన్ని తెలియజేస్తారు. భారతీయుల పట్ల బ్రిటిష్ వారి అభిప్రాయాన్ని వివరిస్తారు. బ్రిటిష్ వారి దుర్మార్గపు బుద్ధిని, వారి నిరంకుశత్వ ధోరణిని చర్చిస్తారు. జలియన్ వాలాబాగ్లో దుస్థితిని వివరిస్తారు. భారతీయుల త్యాగ నిరతిని తెలియజేస్తారు.
పిల్లలు, ఈ జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశంలో ఇచ్చిన పద్యాలను శ్రీ నాయుడు గారి గాత్రంలో విందామా మరి?
యూరపు దేశమట్టిటులు ఊగగ శౌర్య పరాక్రమంబులన్ భారత వీర కోటిరణ పాండితి వైరులన్ చీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజం జయధ్వజముల్ నెలకొల్పుడి. దారుణ మెచ్చన్ అదృధిరం దారలు భోరునన్ పొర్లె పరగన్.
ఈ పద్యానికి భావం చూడండి. భారత వీరుల శౌర్య పరాక్రమాలతో యూరప్ దేశం ఊగిపోయింది. యుద్ధంలో భారతీయులు తమ యుద్ధ నైపుణ్యంతో శత్రువులను చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడుతున్నారు. అక్కడి వారు రక్తసిక్తులై ఎర్రని రూపెత్తి పోరాడుతుండగా రక్తధారలు ఉవ్వెత్తున పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. తరువాతి పద్యం వినండి పిల్లలు.
ప్రళయ పయోదముల్ గురుయ భంగిం పరంగి పిరంగి గుండ్లం గుండెల ధర దేహ పంజరముడిల్లగా జల్లెడ రీతి మార్చినన్ సొలసియుం సొలసియుం నిన్సురుస్సురనిం నిన్సురుస్సురని సృక్కెడు చిక్కెడు వైరి చేతికి బలవతు హరిప్రభంజనుడు భారత వీరుడు మాటలేటికి.
ఈ పద్యానికి భావం చూడండి. ప్రళయకాలంలో గర్జించి వర్షించే మేఘంలా ఆంగ్లేయులు భారతీయ సమూహంపై తుపాకీ గుండ్లవాన కురిపిస్తున్నారు. శ్వేత జాతివాడి పిరంగి గుండ్ల శబ్దాలకు అక్కడి వారి గుండెలు అదిరిపోతున్నాయి. తుపాకీ కాల్పులకు కొన్ని దేహాలు నేలకొరిగాయి. ఇంతటి ఘోర యుద్ధంలో కూడా భారతీయుడు ఎక్కడా అలసిపోలేదు. శత్రువుల చేతికి చిక్కినా దాసోహమనలేదు. శత్రువులపై భారత వీరుడు విజృంభించాడు. అట్టి భారత వీరుని పరాక్రమం గురించి ఏమని చెప్పగలం? పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న ఈ పాఠ్యాంశంపై కృత్యం చూడండి. కృత్యము ఒకటిలో మొదటి ప్రశ్న, భారత వీరుల శౌర్య పరాక్రమాలతో ఏ దేశం ఊగిపోయింది? ఆ ఆఫ్రికా దేశం, ఆ యూరప్ దేశం, ఈ అమెరికా దేశం, ఈ ఈజిప్టు దేశం. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ యూరప్ దేశం. రెండవ ప్రశ్న, యుద్ధంలో శత్రువులను చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడినది ఎవరు? ఆ భారతీయులు, ఆ కెనడా వారు, ఈ అమెరికన్లు, ఈ ఈజిప్టు వారు. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ భారతీయులు. మూడవ ప్రశ్న, శ్వేతజాతి వాడిపై ఎవరు విజృంభించాడు? ఆ ఈజిప్టు వాడు, ఆ కెనడా వారు, ఈ అమెరికన్లు, ఈ భారత వీరుడు. సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ భారత వీరుడు. తరువాతి పద్యం వినండి పిల్లలు.
ఆహారంబునం కంగలార్పుండు రణ వ్యాపార పారాయునుండై హర్యక్షయము రీతి వైరిగజ కుంభానీకముల్ చీల్చి సందేహం బందకం ఆత్మరక్తములికించన్ భారతీ సైనుకుండా. ఆంగ్ల కిరీటం రక్షణం సమద్యద్భక్తి సంయుక్తుడై
ఈ పద్యానికి భావం చూడండి. ఆహా, భారతీయ సైనికుడు ఆంగ్ల కిరీట రక్షణకై భక్తి శ్రద్ధలతో సాగాడు. ఎప్పుడూ ఆహారం కోసం దేహీ అని ప్రార్థించలేదు. యుద్ధావేశంతో శత్రువులనే కుంభస్థలాలను సింహంలా చీల్చి పోరాటం సాగించాడు. తరువాతి పద్యం వినండి పిల్లలు.
ఒకచోట నీహార నికరంపురాలపై పవళించురణమురే పవలు సలిపి ఉన్న చొంతిని యున్న యుదకముల్ త్రావి జీవించుచున్ పోరును విని పోరును వినిర్జించుచుండు అసవపాన దుర్వ్యసన సంసక్తుడై గతిమాలి వైరి వంకలకుంజనడు. అగ్నిగోళములకు ఆహుతియగుగాని వెన్నిచ్చి పారడు ఏ వేళగాని అట్టి శౌర్యంబు వెచ్చించి అట్టి శౌర్యంబు వెచ్చించి ఆవహమునం విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచున్ చెప్పనోరాడనే విదేశీయులారా.
విదేశీయులారా, భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పటానికి మీకు నోరెలా వస్తుంది? యుద్ధ సమయంలో ఒక్కోసారి రాత్రింబవళ్ళు మంచు రాళ్లపై నిద్రిస్తాడు. ఉంటే ఆహారం తీసుకుంటాడు, లేకుంటే నీళ్లు త్రాగి జీవిస్తాడు. మత్తు పానీయాల కోసం గతిమాలి శత్రువుల వైపుకు వెళ్ళడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా అవుతాడేమో గాని యుద్ధంలో వెనుతిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమం కలిగి యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు భారతీయులు. పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న ఈ పాఠ్యాంశంపై కృత్యం చూడండి. రెండవ కృత్యంలో మొదటి ప్రశ్న, భారతీయ సైనికుడు ఎవరి కిరీట రక్షణకై భక్తి శ్రద్ధలతో సాగాడు? ఆ ఆంగ్లేయుడి కిరీటం, ఆ అమెరికా వాడి కిరీటం, ఈ పై రెండు, ఈ ఏదీ కాదు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ ఆంగ్లేయుడి కిరీటం. రెండవ ప్రశ్న, ఆహారం కోసం దేహి అని ప్రార్థించని వాడు ఎవరు? ఆ భారతీయుడు, ఆ అమెరికా వాడు, ఈ పై రెండు, ఈ ఏదీ కాదు. సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ భారతీయుడు.
మూడవ ప్రశ్న, యుద్ధ సమయంలో సైనికులు ఒక్కోసారి రాత్రింబవళ్ళు ఎక్కడ నిద్రిస్తారు? ఆ పట్టుపరుపులపై, ఆ మంచాలపై, ఈ మంచురాళ్లపై, ఈ ఏదీ కాదు. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ మంచురాళ్లపై. తరువాతి పద్యం వినండి పిల్లలు.
ఈయఘ మూరకే విడువదు ఈ విపరీతము దారుణంబు. ఇనేదో ఒకనాడు చండియిలు దూరి మహాప్రళయంబులీలం రాజేయును భారతీయునడ చేసిన పాప ఫలంబు మీకు. కాజేయుధనంబు కాజేయుధనంబు వడ్డిగ్రసి ఇంచిన రీతి గ్రహింపుడు ఎంతయో.
ఈ పద్యానికి భావం చూడండి. ఈ పాపం ఊరికే పోదు. ఇంతమంది భారతీయుల్ని పొట్టన పెట్టుకోవడం చాలా దారుణం. దోచుకున్న ధనాన్ని వడ్డీతో సహా మింగినట్లు భారతీయుల పట్ల మీరు చేసిన పాప ఫలితం అనుభవించక తప్పదు. ఏదో ఒకనాడు చండి భారతీయుని ఇంట చేరి మహాప్రళయాన్ని సృష్టిస్తుంది. ఈ విషయాలను బాగా గుర్తుంచుకోండి. తరువాతి పద్యం వినండి పిల్లలు.
బానిసత్వము ఉగ్గు పాలన్ పోసిన దోషి అన్న వస్త్రములాచి కొన్న కలుడు. కాటకంబనిడి రక్కసిని తెచ్చిన పంద కక్షలన్ పెంచిన రాక్షసుండు. నిర్బంధ శేషన నిచయమార్చిన జాణ పను వేసిన మహాపాతకుండు. మత్తు వస్తువులన్ మత్తు వస్తువులమ్మి విత్తము కొను ద్రోహి కయ్యాలన్ పెంచిన కఠినతముడు. కలికిన్ చెలికాడు యమునకు వలపు కాడు, మోసములకు ఠావు విరోధములకు ప్రోవు, దుర్గుణంబుల కాణాచితులువ బూచి ఈ చికాకుల నించె మాయించెరేడు.
ఈ పద్యానికి భావం చూడండి. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసినటువంటి పాపాత్ముడు ఆంగ్లేయుడు. అన్న వస్త్రాలను దోచుకున్న దుర్మార్గుడు. కరువు అనే రాక్షసుని తెచ్చిన పిరికివాడు. భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించిన రాక్షసుడు. బలవంతంగా భారతీయుల్ని అణిచివేసే శాసనాలు తెచ్చిన నేర్పరి. భరించలేని పన్నులను వేసిన మహాపాపాత్ముడు. విదేశీ మత్తు వస్తువులను నమ్మి మన సంపదంతా దోచుకున్న ద్రోహి. భారతీయుల మధ్య తగవులను పెంచిన కఠిన హృదయుడు. చెడును ప్రేరేపించే కలి పురుషుడికి వీడు స్నేహితుడు. ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైనవాడు. ఈ ఆంగ్లేయుడు మోసాలకు స్థానం, విరోధాలకు నిలయం, చెడు గుణాలకు మూల కేంద్రం, కుటిలమైన బుద్ధి కలవాడు. భారతీయులను భయపెట్టు భూతం వంటివాడు. ఇలాంటి కలతను సృష్టించి భారతీయుల్ని మోసం చేసిన వాడు ఈ ఆంగ్లేయుడు. పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న ఈ పాఠ్యాంశంపై కృత్యం చూడండి. మూడవ కృత్యంలో మొదటి ప్రశ్న, మహాప్రళయాన్ని సృష్టించేది ఎవరు? ఆ కాళిక, ఆ చండిక, ఈ పై రెండు, ఈ చంద్రిక. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ పై రెండు. రెండవ ప్రశ్న, భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసినటువంటి పాపాత్ముడు ఎవరు? ఆ అమెరికావాడు, ఆ ఆంగ్లేయుడు, ఈ ఆస్ట్రేలియావాడు, ఈ ఎవరూ కాదు. సమాధానం గుర్తించండి. వెరీ గుడ్, చక్కగా చెప్పారు పిల్లలు, ఆ ఆంగ్లేయుడు. మూడవ ప్రశ్న, భారతీయులను భయపెట్టు భూతం వంటి వాడు అని ఎవరిని అంటారు? ఆ ఆంగ్లేయుడు, ఆ ఆస్ట్రేలియా వాడు, ఈ అమెరికా వాడు, ఈ ఎవరూ కాదు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ ఆంగ్లేయుడు. తరువాతి పద్యం వినండి పిల్లలు.
కవటాకులము పోలన్ కలపసిబాలుర ఎండలో నడిపి హింసించినారు. నడచిపోయెడు వారిన్ పడద్రోసి ప్రజలను పొట్టపై ప్రాకించి పొడిచినారు. నిరపరాధులు నెల్లం నిలబెట్టి పిర్రలు చితుకొనటులన్ కొట్టి చెనకినావారు చెనకినారు. శుద్ధాంత కాంతలన్ జొచ్చి కొప్పులన్ బట్టి మానభంగము చేసి మరలునారు.
వేల ప్రజలం తుపాకులు పాలు చేసి, వేల ప్రజలం తుపాకుల పాలు చేసి కోసి ప్రాణార్థములు ప్రాణార్థములు లాగి వేసినారు. తెలిసి పంజాబు పరువును తీసినారు. కలుషమని జంకబోకం కలుషమని జంకబోక రాకాసిమూకం.
పదవ పద్యానికి భావం చూడండి పిల్లలు. తెల్లదొరలనే రాకాసి గుంపు భారతీయుల్ని అనేక చిత్రహింసలకు గురిచేసింది. లేత ఆకులు లాంటి పసిపిల్లలను ఎండలో నడిపించి తీవ్రంగా హింసించారు. నడుచుకుంటూ వెళ్లేవారిని కిందకు తోసి వారి పొట్టలపై పాకించారు. అతి క్రూరంగా పదునైన ఆయుధాలతో పొడిచేవారు. ఎటువంటి తప్పులు చేయని వారిని సైతం నిలబెట్టి వారి వెనుక భాగాలు చితికిపోయేలా అత్యంత కిరాతకంగా కొట్టారు. స్త్రీలు ఏకాంతంగా నివసించే అంతఃపురాలలోకి ప్రవేశించి వారి జుట్టు పట్టి ఈడ్చి వారి గౌరవానికి భంగం కలిగించి వెళ్ళేవారు. వేలాది మంది ప్రజలను తమ తుపాకులతో కాల్చి చంపి వారి ప్రాణాలనే సంపదను తీసుకున్నారు. పాపమన్న భావన ఏమాత్రం లేకుండా ఈ దొరలనే రాక్షసుల గుంపు పంజాబు పరువు తీసింది.
జలియను బాగులో జనులన్ చంపిన రక్తము వర్షపాతము వలె ప్రవహించే ముండెములన్ ప్రాణముల్ ఉండిన వారి ఆర్తి సంకలిత రవంబు గర్జనము కైవడి మ్రోసె దిగంత భూములం. ప్రళయము వచ్చెనోయనుచు పౌరులు పారిరి ప్రాణభీతులై. ఆ.
ఈ పద్యానికి భావం చూడండి. డయ్యరు దురంతానికి జలియన్ వాలాబాగ్లో ఎంతోమంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారి రక్తం ఏరులై పారింది. తలలు తెగిన శరీరాలతో నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలు దిక్కులంతటా ప్రతిధ్వనిస్తున్నాయి. ఈ భయంకర గర్జనలకు ఏదో వినాశం సంభవిస్తుందేమోనని కొందరు పౌరులు భయంతో అక్కడి నుండి పరుగులెత్తారు.
పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న ఈ పాఠ్యాంశంపై కృత్యం చూడండి. కృత్యం నాలుగు. మొదటి ప్రశ్న, ఆంగ్లేయుడు ఎవరి గౌరవానికి భంగం కలిగించాడు? ఆ స్త్రీలు, ఆ పురుషులు, ఈ పై రెండు, ఈ ఏదీ కాదు. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ స్త్రీలు. రెండవ ప్రశ్న, ఎవరి దురంతానికి భారతీయులు ప్రాణాలు కోల్పోయారు? ఆ లాయరు, ఆ డయ్యరు, ఈ నాజరు, ఈ ఖాతరు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఆ డయ్యరు. మూడవ ప్రశ్న, ఏ ప్రాంతంలో మరణించిన వారి రక్తం ఏరులై పారింది? ఆ ఒరిస్సా, ఆ బెంగాల్, ఈ జలియన్వాలాబాగ్, ఈ బీహార్. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, ఈ జలియన్వాలాబాగ్. ఈ జలియన్వాలాబాగ్ పాఠ్యాంశంలో ఇప్పటి వరకు చెప్పుకున్న అంశాలలో ప్రధాన అంశాలు చూడండి. భారత వీరుల శౌర్య పరాక్రమాలతో యూరప్ దేశం ఊగిపోయింది. ఆహా, భారతీయ సైనికుడు ఆంగ్ల కిరీట రక్షణకై భక్తి శ్రద్ధలతో సాగాడు. ఎప్పుడూ ఆహారం కోసం దేహి అని ప్రార్థించలేదు. తెల్లదొరలనే రాకాసి గుంపు భారతీయుల్ని అనేక చిత్రహింసలకు గురిచేసింది. డయ్యరు దురంతానికి జలియన్ వాలాబాగ్లో ఎంతోమంది భారతీయులు తమ ప్రాణాలను కోల్పోయారు. విద్యార్థులు, ఇప్పటి వరకు జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశం గురించి తెలుసుకున్నారు కదా. ఈ పాఠ్యాంశంపై మూల్యాంకనంలో ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలియజేస్తారా మరి? మొదటి ప్రశ్న, యుద్ధంలో ఎలా పోరాడాలి? ఆ శౌర్యంతో, ఆ వీరోచితంగా, ఈ యుద్ధ నైపుణ్యంతో, ఈ పైవన్నీ. సరైన సమాధానం గుర్తించండి పిల్లలు. చాలా చక్కగా చెప్పారు పిల్లలు, ఈ పైవన్నీ. యుద్ధంలో శౌర్యంతో వీరోచితంగా పోరాడుతూ యుద్ధ నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. రెండవ ప్రశ్న, యుద్ధంలో దేని వలన దేహాలు నేలకొరిగాయి? ఆ కర్ర దెబ్బలకు, ఆ చేతి దెబ్బలకు, ఈ తుపాకీ కాల్పులకు, ఈ ఏది కాదు. సరైన సమాధానం గుర్తించండి పిల్లలు. చాలా చక్కగా చెప్పారు పిల్లలు, ఈ తుపాకీ కాల్పులకు.
మూడవ ప్రశ్న, విదేశీయులారా భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పింది ఎవరు? ఆ ఆంగ్లేయుడు, ఆ ఆస్ట్రేలియా వాడు, ఈ అమెరికా వాడు, ఈ ఎవరూ కాదు. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ ఆంగ్లేయుడు. నాలుగవ ప్రశ్న, ఆంగ్లేయుడు ఎలాంటి వాడు? ఆ ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైనవాడు, ఆ చెడు గుణాలకు మూల కేంద్రం అయినవాడు, ఈ కుటిలమైన బుద్ధి కలవాడు, ఈ పైవన్నీ. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ పైవన్నీ. ఐదవ ప్రశ్న, తెల్ల దొరలనే రాక్షస గుంపు ఏ ప్రాంతం పరువును తీసింది? ఆ పంజాబు, ఆ కాశ్మీర్, ఈ అజ్మీర్, ఈ భోపాల్. సరైన సమాధానం చెప్పండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఆ పంజాబు. పిల్లలు, ఈ జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశంపై ఇంటి పనిగా కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, జలియన్ వాలాబాగు ఉదంతానికి కారకుడు ఎవరు? రెండవ ప్రశ్న, జలియన్ వాలాబాగు దురాగతం గురించి వివరించండి. మూడవ ప్రశ్న, బ్రిటిష్ వారి పాలనలో భారతీయులు ఎటువంటి కష్టాలకు గురైనారో రాయండి. పిల్లలు ఈ ప్రశ్నలకు సమాధానాలు రాసే ప్రయత్నం చేయండి.